ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి సేల్కి అయితే డిజైర్ కారు, డిక్కీ ఉన్న కారు అయితే సేల్కి అయితే రావడం జరిగిందండి. ఈ కారుకి డిక్కీ ఉంటుంది, పెద్ద డిక్కీ. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదిహేను manufactured, petrol car, manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి యాభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కారు యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్స్ కూడా చేంజ్ అవ్వలేదు. నాలుగు డోర్లు, డిక్కీ, బాయినెట్ కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. అలాగే టైర్లు కూడా నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమీ లేవు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా. ఈ కారు ప్రైస్ వచ్చి కస్టమర్ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే అవకాశం అయితే ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఇంటీరియర్ అయితే కూడా నీట్ గానే ఉంది ఈ కారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ కారు విశాఖపట్నం సిటీలోని మురళీనగర్ దగ్గరలో అయితే ఈ కారు అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా- అలాగే ఇంటీరియర్ చూసుకున్నట్టయితే సీట్ కవర్స్ అన్ని కూడా వందకి ఆ, తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ కూడా రస్ట్ అది ఏమీ ఫామ్ అవ్వలేదు కారుకి. మీకు డిక్కీ కూడా స్పేసెస్ గానే ఉంది. స్టెఫిన్ టైర్ కూడా ఉంది. కార్కి ఎక్కడ రస్ట్ రాలేదు. నాలుగు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఈ కార్కి. దీని ప్రైస్ కస్టమర్ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఫైనాన్స్ మేమే చేస్తాం. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖ.